Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ థర్టీ ఫోర్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆ అమ్మాయి కూడా ముందు పండుని సంతోషంగా హగ్ చేసుకుని తరువాత చిన్నగా వెనక్కి నెడుతుంది చిరుకోపంగా. తను ఎందుకు అలా నెట్టిందో అర్థమైన పండు ఆ అమ్మాయి ముందుకు వచ్చి చెవులు పట్టుకుని మరీ సారీరా, నేను నువ్వనుకోలేదు అని చెప్తుంది. పోవే, నీ సారీ నాకేం వద్దు, ఇన్ని డేస్ తరువాత మిమ్మల్ని కలుస్తున్నాను అని ఎంతో సంతోషంగా ఇక్కడికి వస్తే నువ్వు నాపైనే కోపడతావా అంటుంది డల్గా ఫేస్ పెట్టి. అబ్బా ఆపవే బాబు, ఇంకా సారీ చెప్పాగా, ఏదో వర్క్ టెన్షన్లో ఉండి నువ్వు అని తెలియక వీళ్ళెవరైనా మిగతా ఫ్రెండ్స్ వైపు చూపిస్తూ డిస్టర్బ్ చేస్తున్నారేమో అని అలా అరిచేశాను అని చెప్తుంది కన్విన్స్ చేస్తూ. ఏం కాదులే, నువ్వు నన్ను మర్చిపోయావు, అందుకేగా నువ్వు నన్ను గుర్తుపట్టలేకపోయావు. ఇంతకు ముందు అయితే నేను ఎంతమందిలో ఉన్నా కనిపెట్టేదానివి అంటుంది వచ్చిన అమ్మాయి చిన్న పిల్లలా మొహం పెట్టి. అదేం లేదులేవే, ఈ మధ్య వర్క్లో ఫుల్ బిజీ, ఆ టెన్షన్లో పట్టించుకోలేదు అంతే, నువ్వు ఫీల్ అవ్వకు, నేను నిన్ను మర్చిపోతానా చెప్పు అంటుంది పండు ఆ అమ్మాయిని కూల్ చేయడానికి ప్రయత్నం చేస్తూ. నిజంగానే కదా, నువ్వు నన్ను మర్చిపోలేదుగా అన్నట్టు చూస్తుంది పండు వైపు ఆ అమ్మాయి. అవును ప్రామిస్ అంటూ హగ్ చేసుకుంటుంది పండు. మిగతా ఫ్రెండ్స్ వచ్చి ఏంటమ్మా అయిపోయిందా మీ మెలో డ్రామా, ఇక్కడ మేము కూడా ఉన్నాం అన్న విషయమే మర్చిపోయారు ఇద్దరు. ఎంతైనా జాన్ జిగిరి దోస్తులు కదా, మేము ఇంకేం గుర్తుంటాంలే అంటారు అలిగినట్టు ఫేస్ పెట్టి. ఏంటే తల్లి, మళ్ళీ మీరు కూడా మొదలు పెట్టకండి, నా వల్ల కాదు ఇంకా, నాకు అసలు ఓపిక లేదు మిమ్మల్ని బుజ్జగించడానికి. ఇప్పటి వరకు దీన్ని కూల్ చేయడానికే నా తల ప్రాణం తోకలోకి వచ్చింది అంటుంది పండు హ్యాండ్ తలపై పెట్టుకుంటూ. పండు ఎక్స్ప్రెషన్స్కి అందరూ నవ్వేస్తారు గట్టిగా. హమ్మయ్య, ఇప్పుడు అందరూ నార్మల్ అయినట్టేగా అంటుంది పండు రిలాక్సింగ్గా ఫీల్ అవుతూ. నువ్వంత బాగా చెప్పాక నార్మల్ అవ్వకుంటే ఎలా అంటారు ఫ్రెండ్స్ అంతా. దాంతో పండు కూడా నవ్వేస్తుంది హాయిగా. ఫ్రెండ్స్ అందరూ కలిసి గ్రూప్ హగ్ చేసుకుంటారు నవ్వుకుంటూ ఆనందంగా. టూ మినిట్స్ తర్వాత హగ్ రిలీజ్ చేసి, అవునే నువ్వేంటి ఈ సడన్ ఎంట్రీ, మాతో ఒక్క మాట కూడా చెప్పలేదు నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు అని అడిగింది పండు. మిగతా ఫ్రెండ్స్ కూడా అవునే, నైట్ గ్రూప్ కాల్ మాట్లాడినప్పుడు కూడా మాట మాత్రం అనలేదు ఇక్కడికి వస్తున్నట్టు అంటారు. నాకు తెలిస్తే కదా మీకు చెప్పడానికి అంటుంది సిరి. వచ్చిన అమ్మాయి పేరు సిరి.
అదేంటి అంటారు అందరూ అయోమయంగా మొహం పెట్టి. అవునే, నైట్ మీతో కాల్ మాట్లాడి పెట్టేసిన తరువాత మా బాస్ కాల్ చేసి రేపు అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాలని, ఇక్కడ ఏదో ముఖ్యమైన ప్రాజెక్ట్ విషయంలో నన్ను జాయిన్ అవ్వమని, ఇంక నుండి అక్కడే నీ జాబ్ని కంటిన్యూ చేయమని చెప్పాడే అని చెప్తుంది ఆ అమ్మాయి. ఓ అవునా, అంతా ఓకే, మీ బాస్ చెప్పిన తర్వాతైనా మరి మాకు చెప్పొచ్చుగా నువ్వు వస్తున్నట్టు అంటారు ఫ్రెండ్స్. లేట్ నైట్ అయిపోయిందిగా, మళ్ళీ మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని అండ్ సడన్గా వచ్చి మీకు సర్ప్రైజ్ ఇద్దామని నేను అనుకుంటే ఇదిగో ఇక్కడికి వచ్చాక ఈ దెయ్యం ఇచ్చింది నాకు గట్టి వార్నింగ్ అంటుంది పండుని చూస్తూ. వాళ్ళంతా హ్యాపీగా నవ్వుతూ, అంటే ఇప్పటి నుండి నువ్వు కూడా మాతో పాటు కలిసే ఉంటావైతే అంటారు. అవును అంటూ సంతోషంగా నవ్వుకుంటారు అందరూ. వీళ్ళు ఇలా ఉండగా మేనేజర్ వాళ్ళ దగ్గరికి వచ్చి, అమ్మా పండు, ఈ రోజు నుండి సిరి కూడా మీతో పాటే ఈ ప్రాజెక్ట్ వర్క్ చేస్తుంది. తనకి ఈ వర్క్ డీటెయిల్స్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి అందరూ కలిసి వర్క్ ఫినిష్ చేయండి, మనకి టైం చాలా తక్కువగా ఉంది అని చెప్తాడు ఒకంత కంగారుగా. ఓకే సార్, మేము చూసుకుంటాం, మీరేం టెన్షన్ పడకండి, వాళ్ళిచ్చిన టైంలోపే ఫినిష్ చేస్తాం అని భరోసా ఇస్తూ చెప్తుంది పండు. ఆ మాటతో ఆయన కొంచెం స్థిమితపడి పండు వర్క్ విషయంలో ఎలా ఉంటుందో తెలిసిన వాడై మరో మాట మాట్లాడకుండా సరే అమ్మా అంటూ పండు తలనిమిరి అక్కడ నుండి ఆయన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోయాక ఇంకా వాళ్ళు మాట్లాడుకోవడం ఆపేసి పండు అలర్ట్ అయ్యి, ఓకేనే, మనం తీరిగ్గా మళ్ళీ మాట్లాడుకోవచ్చు, ముందు వర్క్ పూర్తి చేయాలి, మనకు అసలే టైం లేదు, మీరెళ్ళి ఆ పని మీద ఉండండి, నేను దీనికి ఒకసారి ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసి వస్తాను, వెళ్ళండి అని వాళ్ళని తొందర పెడుతుంది. పండు గురించి వాళ్ళకి ముందుగా తెలుసు కాబట్టి వర్క్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది అని, అందుకే వాళ్ళు కూడా ఇంకేం మాట్లాడకుండా వాళ్ళ క్యాబిన్లోకి వెళ్ళి పనిలో పడిపోతారు. పండు సిరికి ప్రాజెక్టు గురించి డీటెయిల్స్ చెప్పి కొన్ని ఫైల్స్ ఇచ్చి చెక్ చేయమని చెప్తుంది. సిరి తొందరగానే ఆ ఫైల్స్ని చెక్ చేస్తుంది. అలా అందరూ మళ్ళీ వర్క్లో నిమగ్నమైపోతారు. సిరి కూడా వీళ్ళ గ్రూప్ ఫ్రెండే కాలేజీ నుండి. బట్ పండు సిరి చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. వీళ్ళు మొత్తం ఫైవ్ మెంబర్స్. అందరికీ ఈ కంపెనీలోనే జాబ్ వచ్చింది. కొన్ని డేస్ సిరి కూడా ఇక్కడ వర్క్ చేసింది వీళ్ళతో పాటు. బట్ వేరే ప్రాజెక్టు విషయమై పండు ఆర్ సిరి ఎవరో ఒకరిని వైజాగ్ బ్రాంచ్ వెళ్ళాలని ఆర్డర్ వేస్తాడు వాళ్ళ బాస్. అప్పుడు పండు వాళ్ళ పేరెంట్స్ని వదిలి ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదని తను బాధపడడం ఇష్టం లేక సిరినే వెళ్తుంది వైజాగ్ బ్రాంచ్కి. అలా సిరి ఇన్ని డేస్ అక్కడే ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు సిరి వెళ్ళిన ప్రాజెక్ట్ ఫినిష్ అయింది. సో మళ్ళీ ఇక్కడ ప్రాజెక్ట్ లేట్ అవుతుందని తెలుసుకున్న బాస్ సిరి కూడా గుడ్ వర్కర్ అని, ఆమె ఉంటే ఇంకొంచెం తొందరగా వర్క్ ఫినిష్ చేయగలరు అని ఆమెని ఇక్కడికి చేంజ్ చేశాడు. ఇక నుండి ఈ బ్రాంచ్లోనే కంటిన్యూ అవ్వమని కూడా చెప్పాడు. సో ఫ్రెండ్స్ అంతా మళ్ళీ ఒకే చోట వర్క్ చేయబోతున్నారు. ఈవినింగ్ వరకు ఏ ఒక్కరూ కూడా తల ఎత్తి పక్కకి చూడకుండా ఫుల్ కాన్సన్ట్రేషన్తో సిస్టంలో తలదూర్చి పనిచేస్తుంటారు. అలా టైం నైట్ నైన్ థర్టీ అయ్యే వరకు వర్క్ చేస్తూనే ఉంటారు. వాళ్ళు వర్క్లో పడి టైం కూడా పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. వాళ్ళ మైండ్లో ఒక్కటే తిరుగుతుంది, ఎలా అయినా ఈ ప్రాజెక్టుని టైంలోపు పూర్తి చేయాలి అని. అందుకే వాళ్ళు ఇంకేం ఆలోచించడం లేదు. పండు బిజీగా వర్క్ చేస్తుండగా తన మొబైల్ రింగ్ అవుతుంది. అబ్బా ఇప్పుడు ఎవరు అన్నట్టు ఫోన్ కేసి ఒకసారి చూసి అమ్మ కాలింగ్ అని పడడంతో తప్పక లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. అవతల ఫోన్లో వాళ్ళమ్మ, ఏంటి పండు ఈరోజు ఇంకా ఇంటికి రాలేదు, ఏమైంది తల్లి ఇంత లేట్ అయినా రాకుండా అని అడుగుతుంది ఒకంత కంగారుగా. వాళ్ళ అమ్మ మాటతో తేరుకుని తను అంత కంగారు పడుతుందంటే టైం ఎంత అయిందా అనుకుంటూ తన చేతికున్న వాచ్ని చూస్తుంది పండు. అందులో టైం నైన్ ఫార్టీ ఫైవ్ అయ్యుంటుంది. ఓహ్ గాడ్, వర్క్ చేస్తూ టైమే చూసుకోలేదు, చాలా లేట్ అయింది అనుకుంటూ, ఏం లేదు మా వచ్చేస్తున్నాం, కొంచెం వర్క్ ఉంటే అది చేస్తున్నాం, ఇంక బయలుదేరుతున్నాం, కానీ నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. తరువాత వాళ్ళ టీం మెంబర్స్ దగ్గరికి వెళ్ళి, ఓకే ఫ్రెండ్స్, ఈరోజు చేసిన వర్క్ చాలు, ఇప్పటికే టైం చాలా అయింది, సో ఇక ఇంటికి స్టార్ట్ అవ్వండి, రేపు మళ్ళీ ఎర్లీగా వచ్చి వర్క్ స్టార్ట్ చేద్దాం అని చెప్తుంది. వాళ్ళు కూడా అప్పటికి బాగా అలసిపోవడంతో ఓకే అంటూ డేటా సేవ్ చేసి సిస్టమ్లు అన్నీ క్లోజ్ చేసి బయటకు వచ్చి ఎవరి ఇళ్ళకి వాళ్ళు స్కూటీల్లో బయలుదేరుతారు. హృదయ్ ఇంట్లో హృదయ్ వాళ్ళు అందరూ కలిసి డిన్నర్ చేసి హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. టైం అప్పటికే టెన్ థర్టీ పిఎం అయింది. బయట ఎవరో నాన్ స్టాప్గా కాలింగ్ బెల్ కొడుతూ ఉంటారు. అది విన్న అన్నపూర్ణ గారు, ఈ టైంలో ఎవరై ఉంటారురా అన్నిసార్లు బెల్ కొడుతున్నారు అంటూ వాళ్ళ పనమ్మాయిని పిలిచి ఎవరవో చూడవే అని చెప్తుంది.
హృదయ్, అశోక్, లతా గారు కూడా ఇప్పుడు ఎవరు వచ్చుంటారబ్బా అని ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. అలాంటి సమయంలో పనమ్మాయి వెళ్ళి డోర్ ఓపెన్ చేయడంతో తన లగేజ్ తీసుకుని లోపలికి వచ్చిన మనిషిని చూసి హాల్లో ఉన్న అందరూ ఫుల్ షాక్ అయిపోతారు. ఇప్పుడు హృదయ్ వాళ్ళింటికి ఆ టైంలో లగేజ్తో వచ్చిన ఆ అమ్మాయి ఎవరై ఉంటారు? మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.